ఏ నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, చిన్న వీడియోనే, దయచేసి చివరి దాకా చూసి లైక్ చేయండి. సో మీరేం నా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు కానీ మాకు ఉపయోగపడే లైక్ చేయలేదు. లైక్ ఎందుకంటే చాలామందికి చేరుతుంది, యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది, దయచేసి లైక్ చేయండి. ఓకే, చూడండి, మహిళలకు మహాశక్తి పథకం ఏదైతే ఉందో దాన్ని ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించాలని అయితే చూస్తున్నారు. సో ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కదా. అయితే దీన్ని ప్రతి నెల కాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తూ ఉంది. సో దానికి ఆగస్టు పదిహేను అయితే శ్రీకారం చుడతారు, కానీ అమలు అయ్యేది మాత్రం తర్వాత రెండు మూడు నెలల తర్వాత అయితే అమలు అవుతుంది. అయితే దీన్ని పదిహేను వందలు చెప్పిన సంవత్సరానికి పద్దెనిమిది, జగన్ గారు ఎలాగైతే పద్దెనిమిది వేలు వైఎస్ఆర్ చేతి రూపంలో ఇచ్చేవారో అదే పథకాన్ని కాకపోతే పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి ఒక్కరికి ఇవ్వాలని అయితే పెట్టడం జరిగింది. అయితే మూడు విడతలకైతే ఇస్తా అన్నారు. నెల నెల పదిహేను వందలు కాకుండా మూడు విడతలుగా విడగొట్టి దాన్ని అయితే వేయడం అయితే జరిగింది. అయితే ఆగస్టు పదిహేను దీనికి శ్రీకారం చుడతారు కనుక ఎప్పటి నుంచి ఇస్తారో, విధి విధానాలు ఏంటి, ఎవరికి ఇస్తారో, మళ్ళీ ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్న వారిలో ఏ కులానికి ఇస్తారో అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. జగన్ గారు ఉన్నప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బుడగ జంగం, బొంతువర్య ఇలాంటి కులాలకైతే ఇచ్చేవారు. అలాగే ఓసీ క్యాస్ట్లో కాపులకి, ఈబీసీ నేస్తం కింద, అలాగే అగ్రకులాల్లో ఉన్న పేదవారికి కూడా ఇచ్చేవారు. అయితే ఇది అందరికీ కూడా ఒకటే పథకం కనుక ఈ పదిహేను వందలు ఏదైతే మహాశక్తి పథకం ఉందో ఇది అన్ని కులాల వారికి ఇస్తారా లేకపోతే కొన్ని కులాల్లో వెనకబడిన వారికి ఇస్తారా అనేది అయితే తేలాల్సి అయితే ఉంది. సో దానికి విధి విధానాలు, అలాగే చదువుకునే వాళ్ళకి, పెన్షన్ ఇచ్చే వారికి కూడా వస్తాయి. ఇవన్నీ కూడా కొన్ని రెక్టిఫై చేయాల్సి ఉంది. సో ఆ వివరాలన్నీ వచ్చాక వీడియో చేస్తాను. మీరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.